How are you? I am also fine. చూడండి పిల్లలు, ఈరోజు మనం చిన్న ఆట ఆడుకుందాం. ఇవి నెలలతో ఆడే ఆట. నెలలతో ఆడే ఆట, మంచి నెలవైన ఆట. చూద్దాం. ఇది జనవరి. జనవరికి ఎన్నో నెంబరు? ఇది రెండు నెంబర్లు ఒకటిలో ఉన్నాయి. తర్వాత రెండో నెల ఏది? ఫిబ్రవరి రెండు నెంబర్లు. మూడో నెల ఏది? మార్చి రెండు నెంబర్లు. తర్వాత నాలుగో నెల ఏది? ఏప్రిల్ రెండు నెంబర్లు. ఐదో నెల ఏది? మే ఐదో నెల. ఆరో నెల ఏది? జూన్ ఆరో నెల రెండు నెంబర్లు. ఏడో నెంబర్ ఏది? జూలై. ఎనిమిదో నెల ఏది? ఆగస్ట్. తొమ్మిదో నెల ఏది? 10వ నెల ఏది? అక్టోబర్. 11వ నెల ఏది? 12వ నెల ఏది? చూడండి బాబు, చూడండి, మాయలేదు మోసం లేదు, అన్నీ రెండేసి వేసాం. మీరు చూసినట్లుగానే వేసాం. వేసామా లేదా? మీరు నచ్చినట్లుగా ఏ నెల కావాలో ఆ నెల కాయండి, అందులోంచి లక్కీ డ్రా తీయబడును. అమ్మ, మొదట ఏ నెల కావాలో కాసుకో తల్లి, గట్టిగా చెప్పాలి. జూన్. నువ్వు కుసుమ కాయమ్మా, ఏంది అది?
ఫిబ్రవరి.
ఫిబ్రవరి. నువ్వు కాయమ్మా?
నవంబర్.
నవంబర్. నువ్వు కాయరా?
జనవరి.
జనవరి. నువ్వు కాయరా బాబు? డిసెంబర్. చూడండి, మాయలేదు, జనవరి కాశారు, డిసెంబర్ కాశారు, నవంబర్ కాశారు, జూన్ కాశారు, మార్చ్, ఫిబ్రవరి కాశారు. ఈ ఎవరిది పేలుతుందో లక్కీ, ఎవరికి డ్రా పేలుతుందో, ఈ లక్కీ డ్రా పేర్లు స్పూన్ కొనవచ్చు, ఇక స్పూన్ తీసుకోవచ్చు. ఈ స్పూను పేలితే వాళ్ళు లక్కీ బాయ్స్ అనమాట. Lucky boys, lucky girls. Who is the lucky boy? Who is the lucky girl? చెప్పండి. Who is the lucky boy? Who is the lucky girl? Who is the lucky boy? Who is the lucky girl? Who is the lucky boy? Who is the lucky girl? తీసేస్తాను, తీసేస్తాను, తీసేస్తాను. ఎంత? 11వ నెల. ఎన్నో నెల? 11 నెల, నవంబర్. గట్టిగా క్లాప్స్ కొట్టండి అమ్మాయి వేలానికి.